కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల 132వ డివిజన్ పరిధిలోని అయోధ్య నగర్లో బిజెపి సీనియర్ నాయకులు స్వర్గీయ శ్రీ చెరుకుపల్లి చంద్రారెడ్డి 34వ వర్ధంతి సందర్భంగా అయోధ్య నగర్ బస్తీ వాసులతో మరియు బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి చంద్రారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన 132 జీడిమెట్ల డివిజన్ కార్పొరేటర్ చెరుకుపల్లి తారా చంద్రారెడ్డి మరియు బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి. ఈ కార్యక్రమంలో doctor S Mallareddy, Shekhar Yadav, MS Vasu, division అధ్యక్షులు రాజు, కట్టాకుమార్, రాజేష్, కేశవ్ యాదవ్, సంజీవ్ రెడ్డి, వీరారెడ్డి, నార్లకంటి దుర్గయ్య, నార్లకంటి ప్రతాప్, చిత్తారి ప్రభాకర్ రెడ్డి, చక్రి, యేసు, సిద్దిరాం రెడ్డి, సురేష్ రెడ్డి, జాకీ, అంజయ్య, వీరేశం, సింహాద్రి, వనజాలక్ష్మి, కృష్ణారెడ్డి, రమేష్, కోటేశ్వరరావు, వెంకటేష్, శ్రీను ముదిరాజ్, నందు గౌడ్, శ్రావణ్ గౌడ్, సందీప్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, నాగా శ్రీనివాస్ రెడ్డి, మహేష్ గౌడ్, సుధీర్ రెడ్డి, నాగదీప్ గౌడ్, సురేష్, అర్జున్, శ్రవణ్, ఈశ్వర్, శ్యామ్, శివ, హేమంత్, వరుణ్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
చంద్రారెడ్డి గారి 34వ వర్ధంతి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 131 డివిజన్ వాజ్పేయి నగర్ కాలనీలో జరుపుకోవడం జరుగుతుంది. మరి అరుదుగా సమాజంలో పేద ప్రజల కోసము ఆలోచించే వ్యక్తులు అరుదుగా పుడతారు. మరి అలాంటి నాయకులలో ఒకరు మన చెరుకుపల్లి చంద్రారెడ్డి గారు. మరి 34 సంవత్సరాల క్రితమే అధికారంలో లేకపోయినా కూడా పేద ప్రజల కోసం ఆలోచించి మరి ఆ రోజుల్లోనే పేదవాళ్ళకి గూడు గుడ్డ తిండి అనేది ఉండాలని ఆలోచించి ఆ వ్యక్తి ఆ రోజుల్లో పోరాటం చేసి మరి ఇవాళ భగత్ సింగ్ నగర్ కావచ్చు, వాజ్పేయి నగర్ కావచ్చు, దత్తత నగర్, అయోధ్య నగర్ ఇలాంటి ఎన్నో కాలనీలు ఏర్పాటు చేసిన మహానుభావుడు చెరుకుపల్లి చంద్రారెడ్డి గారు. మరి అలాంటి నాయకుడిని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మేమందరం కూడా రాజకీయంలో పేదవాళ్ళకు సహాయం చేద్దామని ఇవాళ మేమందరం వచ్చినాము. కాబట్టి ఇలాంటి నాయకులని ఇంకా మన సమాజంలో ఉన్న నాయకులు ఎంతోమంది నేర్చుకోవాల్సిన విధంగా మరి చంద్రారెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. మరి ఇలాంటి మహానుభావుడు వర్ధంతి చేసుకోవడం కొంత బాధాకర విషయమే, ఆయన మనం లేకపోవడము. అయినా కూడా ఇవాళ వాళ్ళ కొడుకు బలసింహారెడ్డి గారు మరి ఆయన ఆశయాలు నెరవేర్చాలని కోరుకుంటూ మరి అదేవిధంగా నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సీనియర్ నాయకులు కుత్బుల్లాపూర్ ముద్దుబిడ్డ చంద్రారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పేదల కోసం మరి ఎన్నో బస్తీలు ఏర్పాటు చేసిన ఘనత చంద్రారెడ్డి గారిదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా.
ఈరోజు వాజ్పేయి నగర్ ఏంది, అయోధ్య నగర్ ఏంది, భగత్ సింగ్ నగర్ ఏంది, ఇట్లాంటి ఎన్నో బస్తీలను ఏర్పాటు చేసి పేదల పాలిట మరి గొప్ప నాయకుడిగా ఎదిగిండు. పేదల కోసమే తను జీవించిండు. పేదల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మహాపురుషుడు చంద్రారెడ్డి కనుక వారి వర్ధంతి సందర్భంగా వారి ఆదర్శాలతో వారి చేసిన పనులను గుర్తుపెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా వారి మార్గంలో నడవాలని సూచిస్తూ వారు చేసిన పనులను స్మరించుకుంటూ మరోసారి చంద్రారెడ్డి పటేల్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.
వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా గడిచిన 10 సంవత్సరాలుగా నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నా. ఒక మంచి చేసినటువంటి వ్యక్తి 34 సంవత్సరాలు గతించిపోయినా వారి జ్ఞాపకాల ద్వారా ఇవాళ ఎంతోమంది అభిమానులు వారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకు నివాళులు అర్పిస్తున్నారంటే వారు చేసినటువంటి మంచి పనులు తరతరాలుగా గుర్తుపెట్టుకొని 2-3 జనరేషన్ల వరకు కూడా వారిని గుర్తు చేసుకుంటున్నటువంటి వైనాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. వారి ఆదర్శాలే మాకందరికీ, వారు నడిచినటువంటి పార్టీలోనే మేము అందరం కొనసాగడం మా అదృష్టంగా భావిస్తాం.
నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు అనేక బస్తీలలో ఉన్నటువంటి వారి విగ్రహాలకు బస్తీవాసులతో కలిసి నివాళులు అర్పించడం జరిగింది. అయోధ్య నగర్ కానీ, దత్తాత్రేయ నగర్ కానీ, వాజ్పేయి నగర్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి చింతల్లో వారి విగ్రహాలకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ నివాళులు అర్పించే కార్యక్రమానికి అనేక బస్తీల నుంచి బస్తీల ప్రజలు వచ్చి వారికి నివాళులు అర్పించే సమయంలో వారు చేసినటువంటి ఆ రోజులలో వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, వారి కోసం చేసినటువంటి పోరాటాలు అన్నీ కూడా గుర్తు చేసుకోవడం, వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పినటువంటి సందర్భాలు. అంటే 34 గడిచినటువంటి 34 సంవత్సరాలలో ఆ ఒక మహనీయుని గుర్తుపెట్టుకొని వారు ఈరోజు గుర్తు చేసుకుంటున్నారంటే ఆ మహనీయుడు చేసుకున్నటువంటి పుణ్యంగానే భావిస్తున్నాను. నేను కూడా ఆయన కడుపులో పుట్టడం చాలా సంతోషంగా భావిస్తూ అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా కొనసాగించడానికి ఈరోజు నేను కూడా ఈ యొక్క రాజకీయాలకు రావడం జరిగింది. వారి మార్గదర్శకంగా వారు బీజేపీలో ఉన్నారు కాబట్టి నేను కూడా బీజేపీలోకి రావడం జరిగింది. వారు ఏ రకంగా అయితే పోరాటం చేసి పేద ప్రజల పక్షాన నిలబడి వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా గుర్తించి అన్ని కూడా ఈరోజు నేను కూడా వారి ఆశయాలు ముందుకు కొనసాగించే విధంగా నేను కూడా కృషి చేస్తానని చెప్పి మా తండ్రి ఆశయాలు అన్ని నెరవేర్చిన రోజే వారి ఆత్మకు శాంతి కలుగుతుందని నేను కూడా భావిస్తూ తప్పకుండా పేద ప్రజల పక్షాన ప్రతిక్షణం నిలబడతానని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thanks.
Chandu Patel, Chandu Patel, Chandu Patel. ఈరోజు ఆయన వర్ధంతి జరుపుకోవడం ఎంతో బాధాకరం. మరి క్రీస్తు శేషులు చెరుకుపల్లి చంద్రారెడ్డి గారు 1991 జూలై 11వ తారీఖున ఆయన తుది శ్వాస విడిచిపెట్టారు. మరి ఆయన భారతీయ జనతా పార్టీలో ఎంతోమందికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టిన గొప్ప మహనీయుడు మన చెరుకుపల్లి చంద్రారెడ్డి గారు. మరి ఆయన ఆశయాల మేరకు ఆయన తనయుడు చెరుకుపల్లి భరతసింహారెడ్డి గారు కూడా ముందు అడుగేస్తూ అందరికీ పేదలకు బాగా న్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మౌనం కూడా పాటించడం జరిగింది. ఆయన ఆశీస్సుల మేరకు భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని మనవి చేస్తున్నాం.